పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఐదు నెలలకు ముందు తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉండే, ఈ 5 నెలల్లోనే ఇంత ఆగం ఎందుకైంది? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అది ఎవడా సుమన్, ఆ పటాకులు పెట్టినాడు మనోడేనా? పటాకులోడు మనోడేనా కాంగ్రెస్ వాడా? మనోడు కాదు, మనోడేనా? మనోడైతే బంద్ చేయాలి కదా. 5 నెలల కింద సాగునీళ్ళకు కానీ, మంచినీళ్ళకు కానీ, కరెంటు కానీ, అన్ని రకాల వాతావరణాలకు కానీ తెలంగాణ ఎట్లా ఉండే? ఆ టపాకాయలు బంద్ చేయనా? ఎవరో టపాకాయలు బంద్ చేయండి, టపాకాయలు బంద్ చేయవా బాబు. ఆ రోజు ఎట్లా ఉంది, ఈ 5 నెలల్లోనే ఎటువంటి మార్పులు తెలంగాణలో వచ్చినాయి, దయచేసి మీరంతా గమనించాలి. కేసీఆర్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా రెప్పపాటు కూడా పోకుండా వచ్చిన కరెంటు ఇలా ఎందుకు కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి? బ్రహ్మాండంగా ప్రతి ఇంటిలో నల్లా పెట్టి అన్ని వర్గాల ప్రజలకు, పట్టణాలలో అయితే 1 రూపాయికి నల్లా కనెక్షన్ ఇచ్చి పేద వర్గాల ప్రజలకు కూడా మంచి పరిశుభ్రమైన నీళ్లు వాళ్ళ ఇళ్లలోకి అందాలని అందించిన నీళ్లు ఎక్కడ మాయమైనవి దయచేసి ఆలోచన చేయాలి. కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ పోయింది? కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడికి పోయినాయి? ఎందుకు మాయమైనాయి? ఒకసారి ఆలోచన చేయాలి.